Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ జై హింద్ కాంప్లెక్స్లో ఉన్న విష్ణు గోల్డ్లో ఉన్నామండి. వీళ్ళ షాప్లో వచ్చి pure nine one six hallmark gold jewellery అవైలబుల్లో ఉంటుంది అండ్ లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే లైట్ వెయిట్లో మనకి హెవీ లుక్ వచ్చే జ్యువెలరీ కలెక్షన్ చేయడం అనమాట. మీకు హాల్మార్క్ జ్యువెలరీ అండి, twenty two carat gold jewellery వచ్చేస్తుంది. ఇంతకుముందు కూడా వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ ఉంటుంది, కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. జై హింద్ కాంప్లెక్స్లోనే థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు జనవరి సిక్స్త్ అండి. సో ఓపెన్ సందర్భంగా మీకు నైన్ డేస్ అయితే no making charge, no wastage, అలాగే నో స్టోన్ కాస్ట్ అయితే జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూద్దాం.
హాయ్ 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 మా కస్టమర్ దేవుళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాది విష్ణు గోల్డ్ జైహింద్ కాంప్లెక్స్లో మూడో బ్రాంచ్ని నూతనంగా ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఆ షాపు మన వేగా జ్యువెలరీ పక్కన దాని ఆపోజిట్లోనే ఉంటుంది మాది. ఈ రెండు షాపులను కూడా చాలా మాకు సక్సెస్ఫుల్ బాటనిచ్చినటువంటి మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను శిరస్సు వంచి. అలాగే ఈ షాపును కూడా ఆదరించి అభిమానిస్తూ మమ్మల్ని వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఈ షాపు ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి ప్రారంభోత్సవం అవుతుంది. దాని సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళందరూ పర్చేజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఒక తొమ్మిది రోజుల పాటు no wastage, no making charges పెడుతున్నాము. కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మమ్మల్ని ఇంకా మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఈ మూడో బ్రాంచ్లో కొత్త కొత్త వెరైటీస్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, చాలా వెరైటీస్ని మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నాము.
ఫస్ట్ నెక్ సెట్ అండి. మనకి లైట్ వెయిట్ కలెక్షన్ నుంచి హెవీ వరకు ఉంటాయి. ఎక్కువ వీళ్ళ మెయిన్ కాన్సెప్టే లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. ఇవి సీజెట్స్ అండి.
అవునండి,
సిజెట్ కాంబినేషన్, మిడిల్లో ఒక రూబీ స్టోన్ వస్తుంది, ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్తో వస్తుందండి. కింద కూడా చూసారు కదా, ఇలా చక్కగా పర్ల్ హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారు. లైట్ వెయిట్ లో ఉంటుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అండి. ఇది వెయిట్ ఎంత రావచ్చు సార్?
ఎనిమిది గ్రాముల ఆరు వందల ఇరవై మిల్లీలండి.
ఓకే, అరౌండ్ మనకి ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్ వస్తుందండి. వీటి మీద ఇంకా no making, no wastage.
no Wastage.
Approx ఇది ప్రైస్ ఎంత పడవచ్చు అండి?
ఇది సుమారు యాభై వేల నాలుగు వందలు పడుతుందండి. ఇది
ఓకే, అరౌండ్ మనకి fifty to fifty one thousand లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అండ్ మనకి ఇలాంటి వాటిలో కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. ఇక్కడ లీవ్స్ మనకి గ్రీన్ కాంబినేషన్ కావాలి అన్నా, బ్లూ కలర్ స్టోన్స్, మీకు ఏది కావాలి అన్నా కస్టమైజేషన్ ఉంటుంది. అలాగే వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అలాంటి కాంబినేషన్ ఇంకొక డిఫరెంట్ వన్ బ్లూ స్టోన్స్ వస్తుంది. మిడిల్లో మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి. లైట్ వెయిట్లో చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మీకు వేసుకున్నా కూడా డ్రెస్సెస్ మీద కానీ కిడ్స్కి కానీ బాగా సెట్ అయిపోతుంది. వితౌట్ బ్యాక్ చైన్ అండి. ఇది వెయిట్ ఎంత రావచ్చు సార్?
ఇది పదకొండు గ్రాములండి.
Eleven grams. Okay,
పదకొండు.
అండ్ ఇది ప్రైస్ వచ్చేటప్పటికి అరౌండ్ సెవెంటీ థౌసండ్ వరకు పడుతుంది. ఇవన్నీ కూడా అప్రాక్స్ ప్రైజెస్ అండి. మీరు తీసుకునే రోజున్న గోల్డ్ కాస్ట్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ అంతకంటే లైట్ వెయిట్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి మనకి. సిక్స్ గ్రామ్స్, సెవెన్ గ్రామ్స్లో కూడా necklaces ఉన్నాయి. అండ్ ఇది వచ్చి చైన్ ప్యాటర్న్ అండ్ బ్యూటిఫుల్గా ఇలా మనకి జాల్ లాగా ఇచ్చి కింద ఒక ఎమరాల్డ్ బీడ్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారండి. సూపర్గా ఉంది కదా. మనకి అది రూబీ కావాలన్నా సఫైర్స్ కావాలి అన్నా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది వెయిట్ ఎంత రావచ్చండి?
ఆరు గ్రాములు ఎనిమిది వందల మిల్లీలండి.
Six point eight grams. Okay,
ఇది సుమారు ముప్పై తొమ్మిది వేల రూపాయలు అలా పడుతుంది.
thirty nine thousand ఇదండి మీకు పైది థర్టీ నైన్ థౌసండ్ అరౌండ్ పడుతుంది. అండ్ కింద వచ్చి ఓన్లీ సింగిల్ స్టోన్ అండ్ మనకి పర్ల్ హ్యాంగింగ్ ఇస్తారు. ఇది వెయిట్
ఇది కూడా ఆరున్నర గ్రాములండి.
సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్. ఇది కూడా అరౌండ్ అంతే పడుతుంది.
ఇది కూడా సేమ్ సేమ్ అంతే రేట్ పడుతుంది.
Okay okay. And next one అండి, ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అన్నమాట. చాలా లైట్ వెయిట్లో వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఇవి కూడా మనకి సీజెడ్ స్టోన్స్ అండ్ మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్ అండి. బిగ్ స్టోన్ వచ్చేసింది. కింద కూడా చూసారు కదా, ఇలా మనకి డ్రాప్ షేప్ ఇచ్చి పర్ల్ హ్యాంగింగ్ ఇస్తారు. చాలా బాగుందండి. ఇది వెయిట్ సార్?
ఇది టాప్స్తో టాప్స్తో కలిపి వస్తుందండి.
Okay
ఈ విధమైన మోడల్ టాప్స్ వస్తాయి.
okay, pendant model ear rings వస్తుంది,
ఇది యాక్చువల్లీ పదమూడు గ్రాములు.
ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్.
అవునండి,
ఇయర్ రింగ్స్ కలుపుకొని థర్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. అండ్ మనకి వీటిల్లో వేటిల్లో అయినా సరే మీకు కస్టమైజేషన్ ఆప్షన్ అయితే ఇస్తారు. మీకు రూబీ ప్లస్లో ఎమరాల్డ్ కావాలి, వైట్ స్టోన్స్ కావాలి, పర్ల్ కావాలి, బీడ్స్ కావాలి, ఎలా అయినా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి అప్రాక్స్?
సుమారు డెబ్బై ఆరు వేలు పడుతుందండి.
Seventy six thousand. Okay. And next rubies combination ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. చూసారు కదా, రూబీ స్టోన్స్ కూడా చక్కగా మనకి స్క్వేర్ షేప్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ మనం సైడ్ కనుక చూస్తే ఎలిఫెంట్స్ వస్తాయండి, ఎలిఫెంట్స్ డిజైన్ వస్తుంది. అండ్ కింద కూడా బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. ఎలిఫెంట్స్ కూడా కార్వింగ్ వర్క్ చూడొచ్చు. దాని బాడీ పార్ట్ కానీ మనకి ఫేస్ కానీ ట్రంక్ మొత్తం కూడా డీటెయిలింగ్ నీట్ గా ఉంటుందండి. ఇవన్నీ కూడా pure nine one six hallmark gold jewellery అండి. ప్యూర్ గోల్డ్ అనమాట. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ వస్తుంది. అండ్ వీటికైతే బ్యాక్ చైన్ రాదండి. బ్యాక్ చైన్ కావాలంటే వెయిట్ ఎంత వస్తుందండి?
మూడు గ్రాములు అండి. అది Changeable వస్తుంది.
Three grams. ఓకే, వేరే వాటికైనా సెట్ చేసుకో.
అన్నిటికీ అన్నిటికి కూడా వేసుకోవచ్చు.
ఓకే
ఇందులోనే మనకి ఇది రూబీ అండి, ఎమరాల్డ్ ఉంటుంది, సీజెడ్ ఉంటుంది, బ్లూ సఫారీ ఉంటుంది.
ఓకే
ఇందులో దగ్గర దగ్గరగా ఎనిమిది రకాల కలర్స్ మనం తయారు చేసి ఇస్తూ ఉంటాము.
ఓకే, మీ రిక్వైర్మెంట్ని బట్టి కస్టమైజేషన్ ఉంటుందండి. ఇది వెయిట్ అండి?
ఇది యాక్చువల్లీ పన్నెండు గ్రాములు అండి.
ఓకే, seventy three thousand approx prices అండి అవన్నీ కూడా.
ఇది డెబ్బై మూడు వేలు అవుతుంది.
వీటికి స్టోన్ కాస్ట్ అది ఎట్లా పడుతుంది?
అంటే ఈ యాక్చువల్లీ మూడో బ్రాంచ్, నూతన బ్రాంచ్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా ఎలాంటి no wastage, no making charges, no stone cost ఇవ్వటం జరుగుతుంది. ఇది pure nine one six hallmark H U I D కోడ్తో అమ్మటం జరుగుతుందండి.
okay
దీని దీనికి మా సెక్యూరిటీ ఏంటంటే కస్టమర్ పేరు మీద గ్యారంటీ కార్డుతో పాటు ఈ ఫోటో ఐటమ్ ఇవ్వటం జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా మీరు మా ఐటమ్ని ఎక్స్చేంజ్ చేసుకున్న హండ్రెడ్ పర్సెంటేజ్ క్యాష్ బైబ్యాక్ ఉంటుందండి.
ఓకే, ఇవన్నీ కూడా ప్యూర్ గోల్డ్ అండి, nine one six hallmark gold అనమాట. అండ్ వీటిల్లో మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఇస్తున్నారు. అండ్ ఈ రోజు అయితే ప్రెసెంట్ అవైల్లో ఉన్న కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. నెంబర్ ఆఫ్ ఉంటాయండి, లైట్ వెయిటే కాదు, మీకు హెవీ వెయిట్ కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇది చూసారు కదా, బ్యూటిఫుల్గా వైట్ సీజెడ్ తోటి వస్తుంది. అలాగే emerald combination, beautiful work. And pendant కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వెయిట్ సార్ ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుంది.
పన్నెండు గ్రాములండి. ఇప్పుడు మీరు చూసినట్టు ఇది సీజెడ్స్ అండి, ఎమరాల్డ్.
ఓకే,
ఇందులో కూడా రూబీ ఉంటుంది, బ్లూ సఫారీ ఉంటుంది.
సఫైర్. ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, నవరత్నాల్లో కూడా ఉన్నాయి చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్.
నవరత్నం కూడా చేయొచ్చు కదా, ఇది నవరత్నం కూడా చేయొచ్చు. ఓకే
ఇది సుమారు పన్నెండు గ్రాములు పడుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి డెబ్బై వేల రూపాయలు.
ఓకే
ఇది యాక్చువల్లీ చాంద్బాలి మోడల్ అండి. ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది.
ఓకే, ఫిక్స్డ్ పర్ల్ వచ్చిందండి ఇక్కడ.
చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇందులో రూబీ ఉంటుంది, బ్లూ సఫారీలో కూడా వస్తుంది.
ఓకే,
ఇది యాక్చువల్లీ ఫోర్టీన్ గ్రామ్స్లో దొరుకుతాయండి ఇవి. ఇవి పెట్టుకుంటే మెడకి చాలా అందంగా కూడా మన ఉన్న అందాన్ని ఇంకా రెట్టింపు చేసే మోడల్స్ ఇవన్నీ కూడా చాలా అందంగా చాలా బాగుంటాయి.
న్యూ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇలా చక్కగా చాన్బాలి చేయించుకున్నా కూడా బాగుంటుంది. వెయిట్స్ ఫోర్టీన్ గ్రామ్స్.
పద్నాలుగు గ్రాములండి,
అప్రాక్స్ ప్రైస్ ఎంత రావచ్చు?
ఎనభై రెండు వేలు.
ఓకే, ఎయిటీ టూ థౌజండ్ అప్రాక్స్లో వస్తుందండి. అండ్ చూడండి అసలు ఆ ప్యాటర్న్ కూడా ఎంత బాగుందంటే, ఈ ఫిక్స్డ్ పర్ల్ ఇచ్చారు, హ్యాంగింగ్ టైప్ కాదు, ఫిక్స్డ్ వచ్చింది. సో దానివల్ల ఏంటంటే ఇంకా స్టైలిష్గా ఉంది లుక్. ఓకే
ఇది యాక్చువల్లీ నవరత్నాల ప్యాటర్న్ అండి. ఇది యాక్చువల్లీ డైమండ్ లుక్ ఉంటుంది. ఇందులో మనకి టాప్స్ కూడా వస్తాయి.
ఓకే, జాలీ టైప్ వస్తుందండి, మనకి లెంత్ వస్తుంది. ఇయర్ రింగ్స్ ఇలా వస్తుందా అండి?
ఇయర్ రింగ్స్ ఇలా వస్తుందండి.
లెంత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. అండ్ నవరత్నం కాంబినేషన్ బ్యూటిఫుల్, మనకి రూబీ బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చేసారు. ఇది weight sir
twenty one grams అండి, లక్ష ఇరవై రెండు వేలు అవుతుంది.
twenty one grams. Okay ఓకే, బాగుండింది. నెక్కకు వేసుకున్నా కూడా నిండుగా ఉంటుందండి. వీటిలో మనకి కంటె స్టైల్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కంటె ప్యాటర్న్స్ చూద్దామండి. కంటెలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ చూసినట్లయితే మనకి సైడ్కి మొత్తం కూడా కార్వింగ్ డిజైన్ ఇచ్చేస్తారు. ఒక పీకాక్ ఫ్లవర్ డిజైన్స్ తో వస్తుంది. అండ్ సైడ్ కూడా ఇది పీకాక్ డిజైన్ వస్తుందండి. And ruby stones, C Z stones తో వస్తుంది. అండ్ పెండెంట్ కూడా చూడొచ్చు, లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ కంటే అనమాట. ఫిక్స్డ్ పెండెంట్ ఇచ్చేస్తారు. పెండెంట్ కూడా బ్యూటిఫుల్ పెండెంట్. అండ్ ఇది వెయిట్ సార్
ఇది ఇరవై మూడు గ్రాములండి,
అప్రాక్స్ ట్వంటీ త్రీ గ్రామ్స్ వస్తుందండి. మీకు ఏ ఐటమ్ తీసుకున్నా మీకు స్టోన్స్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా స్టోన్ వెయిట్ అనేది కంపల్సరీ లెస్ అయిపోతుందండి. ఏ ఐటమ్ తీసుకున్నా స్టోన్ వెయిట్ లెస్ అయిపోతుంది. ట్వంటీ త్రీ గ్రామ్స్ కదా.
ఇరవై మూడు గ్రాములండి, లక్ష ముప్పై నాలుగు వేలు అవుతుంది.
Okay, approx one lakh thirty four thousand అవుతుందండి.
ఈ ఈ కం ఈ కంటిలోనే చాలా రకాల మోడల్స్ ఉంటాయండి మా దగ్గర.
ఓకే, సీజెడ్స్ తోటి.
ఇది యాక్చువల్లీ సిజెడ్స్. ఇది చూసారు కదండి, ఇది గోల్డ్ లో నైషి వర్క్ వస్తుంది. దీనికి మనం కావాలంటే యాంటిక్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, స్టోన్స్ లో లైక్ చేసే వాళ్ళు ఇట్లా వెళ్ళిపోవచ్చు.
ఇది యాక్చువల్లీ సీజెడ్స్ లో ఉంది, వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి బ్లూ సఫారీ. ఇందులో రూబీ అమ్రాల్ మోడల్స్ కూడా దొరుకుతాయి.
ఓకే,
ఇది ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
ఎంబోజింగ్
యాక్చువల్లీ ఇరవై మూడు గ్రాములు, ఇది యాక్చువల్లీ ఫార్టీ గ్రామ్స్ వేసుకున్నంత ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది.
ట్వంటీ త్రీ గ్రామ్స్. అవును, హెవీ లుక్ ఉందండి, బాగుంది.
చాలా హెవీగా గ్రాండ్ లుక్ ఉంటుంది. దీన్ని మనము టూ ఇన్ వన్ గా కూడా వాడుకోవచ్చు అండి. ఈ పెండెంట్ కూడా మనం తీసేసుకుని రిమూవబుల్ చేసుకుని బీడ్స్ లో కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే
మనం కావాలంటే దీనికి యాంటిక్ కూడా వేసిస్తామండి.
ఓకే, ఇలా ఫ్లవర్స్ కూడా మనకి ఎంబోజింగ్ డిజైన్స్ ఇచ్చేసారండి. ఫ్లవర్స్ చూడొచ్చు, బాగుండింది.
ఈ కంట్లోనే ఇంకొక మోడల్ అండి, ఓన్లీ సాదా ఎలా వాడుకోవచ్చు.
ఇంకొక డిఫరెంట్ డిజైన్.
కొన్నాళ్ళ తర్వాత కూడా దీనికి ఏమైనా రేడియం కానీ ఎనామిల్ కానీ ఏది కావాలన్నా సరే, లేదా యాంటిక్ కావాలన్నా సరే మనము ఫ్రీగా చేసి ఇవ్వటం జరుగుతుంది.
ఓకే ఓకే, ఇది చోకర్ వెయిట్ ఎంత ఉంటుంది సార్? బాగుంది చోకర్, మీరు చూడొచ్చు. చిన్న పెండెంట్ చాలా క్యూట్ ఉంది.
రెండు గ్రాములండి.
Two grams. Okay
ఇలాంటివి యాక్చువల్లీ మా దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల వరకు మోడల్స్ చాలా different different patterns ఉన్నాయి.
okay okay, ప్రైస్ ఎంత పడుతుందండి అప్రాక్స్? అసలు చూడండి ఆ మిడిల్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ కానీ చిన్న పర్ల్ ఇచ్చారు.
సో
అసలు కిడ్స్ పెడితే మాత్రం భలే క్యూట్ ఉంటారండి. ఇది వెయిట్ సార్?
ఇది యాక్చువల్లీ రెండు గ్రాములండి.
టూ గ్రామ్స్ వెయిట్ అండి. టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లో మీకు నెంబర్ ఆఫ్ ఉంటాయండి.
యాక్చువల్లీ పదకొండు వేల ఏడు వందలు అవుతుంది.
బా
ఇది కొనటం వల్ల ఏంటంటే ఎలాంటి ముత్యాల కాస్ట్ కానీ స్టోన్ కాస్ట్ కానీ లేకపోవటం వల్ల కస్టమర్ చాలా సేవ్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే మమ్మల్ని ఎంతగానో ఆదరించి అభిమానిస్తూ మళ్ళీ మూడో స్టోర్కి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కస్టమర్లు అందరూ కూడా పర్చేజ్ చేసుకోవాలి సంక్రాంతికి అన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ పెట్టడం జరిగింది.
Okay, and only eleven point eleven thousand five hundred sir?
అవునండి,
లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి gold choker వస్తుందంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ ఇదొక కాంబినేషన్ కదా, ఇందులోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉందండి, కొంచెం డార్క్లో వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, చాలా బాగుండింది. మనకి టూ గ్రామ్స్ చోకర్స్లో ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయండి. కోరల్స్ కాంబినేషన్లో వచ్చి రూబీస్ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ ఆ రేంజెస్లో వచ్చేస్తాయండి. వీటిలో కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఇస్తారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, రూబీ స్టోన్స్తో వస్తుంది. కింద కూడా మ్యాంగో డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ చూడండి మనకి చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, లైట్ వెయిట్ లో ఉన్నాయి. అండ్ వేసుకున్నా కూడా మీకు మంచి లుక్ అయితే వచ్చేసింది. దీనిలోనే ఇది రూబీ ఎమరాల్డ్ కదా, సేమ్ అందులోనే రూబీ కాంబినేషన్. ఇది వెయిట్ ఎంత ఉండొచ్చండి?
ఇది పన్నెండు గ్రాములు అండి.
Twelve grams.
Tops కూడా వస్తుంది. టాప్స్ కూడా ఎలా ఉంటాయి, దీనికి రెడీగా ఉంటాయి.
Okay okay
actually టాప్స్తో కూడా కలిపితే పన్నెండు గ్రాముల్లోనే వచ్చేస్తుందండి ఈ ఐటమ్.
ఓకే
ఇందులో ఎనిమిది రకాల మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇది సుమారు డెబ్బై వేల రెండు వందల రూపాయలు పడుతుంది.
ఇయర్ రింగ్స్ తో కలిపండి. ఓకే, మీకు కావాలంటే ఓన్లీ నెక్ పీస్ అయినా తీసుకోవచ్చు. అండ్ వీటిల్లో చూసారంటే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. మనం రూబీ ఎమరాల్డ్ చూసాం కదా, ఇది సఫైర్స్ అనమాట, బ్లూ స్టోన్స్ తో వస్తుంది. చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయండి విష్ణు గోల్డ్ లో. ఇవన్నీ మీరు ఏ ఐటమ్ పర్చేస్ చేసుకున్నా కూడా హాల్ మార్క్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇవన్నీ కూడా pure nine one six hallmark gold jewellery.
మా దగ్గర హాల్ మార్క్తో పాటు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఇంప్రూవ్మెంట్ చేసిందో హెచ్వైడి కోడ్తో కూడా ఇవ్వటం జరుగుతుందండి. మా దగ్గర కొన్న ప్రతి ఆభరణానికి మీ పేరు మీద సర్టిఫికెట్, ఫోటో సర్టిఫికెట్ ఇస్తాము. మా దగ్గర ఉన్న ప్రతి బంగారానికి కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ క్యాష్ బైబ్యాక్ ఉంటుందండి.
ఓకే
నమ్మకానికి చిరునామా విష్ణు గోల్డ్ అండి.
ఓకే అండ్ నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుందండి అమ్మవారు. అలాగే మీకు కింద రూబీ స్టోన్స్ ఇచ్చేస్తారు. రూబీ ఎమరాల్డ్ మల్టీ కాంబినేషన్ వస్తుందండి ఈ పీస్ అయితే. నక్షి కాంబినేషన్ లో అమ్మవారు ఉంటారు. అలాగే పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసింది, బ్యూటిఫుల్ ఉంది. ఇది వెయిట్ సార్?
ఇది యాక్చువల్లీ పదిహేను గ్రాములండి.
ఓకే
యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది.
ఓకే
ఇందులోనే మనకి రూబీ వస్తుంది, ఎమరాల్డ్ వస్తుంది, బ్లూ సఫారీలో కూడా వస్తుందండి.
ఓకే మీకు ఏది ఐటెంలో అయినా చిన్న స్టోన్ ఉన్నా కూడా స్టోన్ వెయిట్ లెస్ అయిపోతుందండి.
ఇది
ఓన్లీ గోల్డ్కే గోల్డ్ కాస్ట్ పడుతుంది. ప్రెసెంట్ ఓపెన్ ఆఫర్స్ అయితే no stone cost, no wastage, అలాగే no making charge. Gold weight ఎంత ఉంటుందో అంత కాస్ట్ మీరు ఐటమ్ తీసుకెళ్ళిపోవచ్చు. ఓన్లీ నైన్ డేస్ ఉంటుందండి ఆఫర్. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ లైట్ వెయిట్ నెక్లెస్ అండి. కొంచెం డౌన్కే వస్తుంది లెంత్ అండ్ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. మొత్తం కూడా ఇలా సీజెడ్స్ కాంబినేషన్లో చాలా బాగా ఇచ్చేసారు సీజెడ్స్. అలాగే మీకు ఇలా చక్కగా చాన్బాలి స్టైల్ వచ్చి ఎమరాల్డ్ బీడ్స్ హ్యాంగింగ్ ఇస్తారండి. విత్ పర్ల్ వస్తుంది పైర్గా. ఇది వెయిట్ అండి.
ఇది యాక్చువల్లీ ఈ విధంగా ఉంటుందండి. ఇరవై ఎనిమిది గ్రాముల ఏడు వందల యాభై ఏడు మిల్లీలు, ఆరు గ్రాముల ఎనిమిది వందల యాభై నాలుగు మిల్లీలు స్టోన్ లెస్ అయిపోయిందండి కంప్లీటెడ్.
Okay
మా దగ్గర మా స్టోర్లో మీరు ఏ ఐటమ్ తీసుకున్నా సరే stone hundred one percentage stone less అయిపోతుందండి.
okay okay okay
net weight బంగారంకే ఉంటుంది. ఈ ఇరవై ఒక్క గ్రాములు తొమ్మిది వందల మిల్లీలు అండి. దీని కాస్ట్ సుమారు లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది.
ఓకే అండ్ నెక్స్ట్ వన్ అండి, జాల్ టైప్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. స్క్వేర్ షేప్ లో రూబీ స్టోన్స్ ఇస్తారు. అలాగే వైట్ సీజెడ్స్ ఇలా మనకి లీఫ్ ప్యాటర్న్ లాగా వస్తుందండి. నెక్కు వేసుకున్నా మీరు డ్రెస్సెస్ మీద వేసుకున్నా కూడా మంచి స్టైలిష్ లుక్ ఉంటుంది. డిజైనర్ టైప్ లో ఉంటుందండి జ్యువెలరీ వచ్చి. ఇది వెయిట్ సార్?
దీనికి కూడా టాప్స్ వస్తాయండి. ఇది మీరు చూసేది రూబీ, దీంట్లో ఎమరాల్డ్లు మల్టీ కలర్స్లో కూడా వస్తుంది.
Okay ఓకే
అలాగే బ్లూ సఫారీలో కూడా వస్తుంది. ఇది ఈ విధంగా ఉంటుందండి. మాది మీరు ఏది తీసుకున్నా కానీ ఇరవై ఎనిమిది గ్రాముల నూట అరవై ఏడు మిల్లీలు ఉంది స్టోన్ మొత్తం కలిపి.
ఓకే ఓకే
ఇది టాప్స్ కూడా కలిపండి. పన్నెండు గ్రాముల నూట తొంభై ఏడు మిల్లీలు స్టోన్ లెస్ అయిపోయింది.
okay
నెట్ వెయిట్ ఉన్న బంగారం టాప్స్ దీన్ని కలిపి పదిహేను గ్రాముల తొమ్మిది వందల డెబ్బై మిల్లీలు అండి.
okay approx sixteen grams వస్తుందండి.
దీని కాస్ట్ వచ్చేసి ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది.
చాలా మనకి బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చండి. మీకు అరౌండ్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఇంత beautiful necklace with ear rings అయితే వచ్చేస్తున్నాయి. అండ్ వాటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాం. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. మనకి స్టెప్స్ హారమ్స్ ఉంటాయి కదా, లైక్ వాటిలో బీడ్స్ తో పేర్ చేశారు. చాలా ట్రెండీగా ఉంది కలెక్షన్ అయితే. అండ్ మీకు సైడ్ మొహం కూడా చూడొచ్చండి. ఇలా లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేస్తారు. చక్కగా అమ్మవారు ఉంటారు నక్షి కాంబినేషన్ లో. పెద్ద పెండెంట్ వస్తుంది సైడ్ కి. అలాగే ఫైవ్ లైన్స్ వస్తుందండి. బీడ్స్ కాంబినేషన్ ఫైవ్ లైన్స్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇది వెయిట్ సార్?
ఇది మణిహారం అంటారండి.
మణిహారం. ఓకే
యాక్చువల్లీ ఇందులో రూబీ ఎమరాల్డ్ బ్లూ సఫారీలో కూడా దొరుకుతుంది.
ఓకే ఓకే
చాలా ట్రెండింగ్ మోడల్ ఇది ఇప్పుడు. ఇది యాక్చువల్ వచ్చేసి పంతొమ్మిది గ్రాములండి.
నైన్టీన్ గ్రామ్స్ అండి.
దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదివేల రూపాయలు ఉంటుందండి.
ఓకే, చాలా బాగుందండి.
అండ్ సీజెడ్ నెక్లెస్ అండి, లైట్ వెయిట్ లో సీజెడ్ నెక్లెస్ అన్నమాట. అండ్ ఇది మనకి రూబీ ఎమరాల్డ్ తో పేర్ చేశారు, ఎమరాల్డ్ స్టోన్స్ వస్తుంది. అలాగే హ్యాంగింగ్స్ కూడా ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చేస్తారు. నిండుగా ఉంటుందండి, మీకు కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది పీస్ కూడా. సైడ్ కి మొత్తం ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. అండ్ దీంట్లోనే మనకి రూబీ కాంబినేషన్ కూడా ఉంది. టూ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు కస్టమైజేషన్ మీద మీకు కావాలి అంటే నవరత్నం కానీ సఫైర్స్ కానీ ఏదైనా సరే మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఇందులో కూడా బ్లూ సఫారీ కూడా ఉంటుందండి. ఇదిగోండి, మేము చూపించిన విధంగా దీని వెయిట్ వచ్చేసి యాభై ఆరు గ్రాముల నూట ఎనభై తొమ్మిది మిల్లీలు.
ఓకే,
సుమారు దీంట్లో ముప్పై ఒక్క గ్రాముల మూడు వందల అరవై తొమ్మిది మిల్లీలు స్టోన్ లెస్ అయిపోయిందండి. దీంట్లో ఉన్న బంగారం ఇరవై నాలుగు గ్రాముల ఎనిమిది వందల ఇరవై మిల్లీలు అండి.
అరౌండ్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుందండి గోల్డ్ వచ్చి.
దీని కాస్ట్ వచ్చేసి లక్ష నలభై వేలు.
Okay, one lakh forty thousand ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అవైలబుల్లో ఉంటుందండి. వీళ్ళే ఓన్గా కస్టమైజ్ చేస్తారు కాబట్టి మీకు మేకింగ్ ఛార్జెస్ లేకుండా అయినా సరే ఐటమ్ ఇవ్వగలుగుతున్నారు. సో నియర్ బై వాళ్ళైతే విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ చేసుకున్నా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కంప్లీట్ కూడా హాల్మార్క్ జ్యువెలరీ వస్తుంది.